తెగనమ్మటానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కూటమి ప్రభుత్వం narendramodi తోటి కుమ్మక్కై ముందుకు తీసుకెళ్తున్నట్లు స్పష్టమవుతూ ఉన్నది. విశాఖపట్నంలో ఎనిమిదవ తారీఖున పెట్టినటువంటి భారీ సభలో, ఆ సభ సందర్భంగా వీరు పన్నినటువంటి కుట్ర ఏమిటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి సగానికి సగం మంది పర్మనెంట్ కార్మికులను ఉద్యోగాల నుంచి పీకేయాలని, అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్ని ఐదు వేల మందిని పైగా ఉద్యోగాల నుంచి తొలగించాలని నిర్ణయం చేసుకొని నిన్న విఆర్ఎస్ ప్రకటన కూడా చేయటం జరిగింది. సుమారుగా మూడు వేల మంది పర్మనెంట్ కార్మికుల్ని తొలగించడానికి నిర్ణయం చేసినట్లు కూడా ఈ ఉత్తర్వుల ద్వారా తెలియజేస్తూ ఉన్నది. అంటే నరేంద్ర మోడీని విశాఖపట్నం తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడటానికి అవసరమైనటువంటి ప్రకటనలు చేయకుండా, దానికి అవసరమైనటువంటి ముడి ఇనుప గనుల్ని కేటాయించకుండా, sail లో విలీనం చేసేటటువంటి ప్రకటన చేయకుండా, అలాగే దానికి అవసరమైనటువంటి ఉత్పత్తికి అవసరమైనటువంటి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ నిధుల్ని ప్రకటించకుండా ఇప్పుడు దొంగ దెబ్బ కొట్టారు. ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అదానీకో మిట్టలకు అమ్మటానికి వీరు కుట్ర పన్నినట్లు స్పష్టమవుతూ ఉన్నది. ఇది విశాఖపట్నానికి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి, uttarandhraకి తీవ్రంగా ద్రోహం చేశారు. ఈ ముగ్గురు ద్రోహుల్ని andhra రాష్ట్ర ప్రజానీకం తిరస్కరించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సంక్రాంతి పండుగ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లి వెళ్ళి సంక్రాంతి ఉత్సవాలు జరుపుకోబోతూ ఉన్నారు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ముప్పై వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. గత నాలుగు నెలల నుంచి వారికి జీతాలు అనేటువంటి రావటం లేదు. వాళ్ళు సంక్రాంతి ఉత్సవాలు ఎలా జరుపుకుంటారు, సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటారు, కొత్త బట్టలు ఎలా కొనుక్కుంటారు, పిల్లలకి కనీసం పిండి వంటలైనా ఎలా చేపించుకుంటారని మేము అడుగుతూ ఉన్నాం. ఇంటి అద్దెను రద్దు చేసేశారు, యూనిట్ విద్యుత్ ఖరీదుని ఎనిమిది రూపాయలు చేసేశారు, ఉన్నటువంటి సౌకర్యాలన్నీ కూడా కోత పెట్టేశారు. మరి ఎలా బతుకుతారు అనేటువంటి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాను. మరి విశాఖపట్నం వచ్చి దర్జాగా సభలు జరిపేసి కోట్ల రూపాయల ధనాన్ని వృధా చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కనీసం అందులో పనిచేసే కార్మికులకి వేతనాలు కూడా ఇవ్వకుండా వాళ్ళని మీ సావుకి మీరు చావండి, అడుక్కి తినండి అనేటువంటి విధంగా ఈ విధంగా చేయటం అంటే ఇదేనా స్వర్ణాంధ్రప్రదేశ్? నేను అడుగుతూ ఉన్నాను. మీ స్వర్ణాంధ్రప్రదేశ్లో ప్రభుత్వ రంగ సంస్థల్ని నాశనం చేయడం తప్ప ఇంకోటి కాదని మేము భావిస్తూ ఉన్నాం. అందువల్ల మీ త్రిమూర్తులు ఇప్పటికైనా ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు, అలాగే pawankalyan గారు ఇప్పటికైనా ఆలోచన చేయండి. మీరు పవన్కో, మీరు మిట్టలకో, అదానికో సేవ చేయటం కాదు, visakha స్టీల్ ప్లాంట్ రక్షించడానికి, దానికి ముడి ఇనుప గనులు కేటాయించడానికి, శైలిలో విలీనం చేయడానికి వెంటనే ప్రకటన చేయండి. లేకపోతే మీ ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఉంటుంది. andhra రాష్ట్ర ప్రజానీకం నుంచి తీవ్రమైనటువంటి ఉద్యమాన్ని సెగని మీరు చవి చూడాల్సి వస్తుందని మేము హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.